హలో అండి, నేను doctor Kranthi, gynecologist and obstetrician. ఇవాళ ఇవాళ మరో టాపిక్తో నేను మీ ముందుకు వస్తున్నాను. ఇవాళ టాపిక్ వచ్చి చిన్న పిల్లలు వచ్చే సమస్యల గురించి డిస్కస్ చేస్తాను. సాధారణంగా పిల్లలు around twelve to fourteen years మధ్యలో మెచ్యూర్కి వస్తారు, పెద్ద మనిషికి వస్తారు, ఏజ్కి వస్తారు. అలాంటి పిల్లలకు వచ్చే సమస్యల గురించి నేను మీకు డిస్కస్ చేస్తాను. ఇప్పుడు పిల్లలు around twelve to thirteen years కావచ్చు, వాళ్ళు మెచ్యూర్ అయినట్టు మనకు తెలియదు. కానీ వాళ్ళు నెల నెల పర్టికులర్ టైంలో కడుపు నొప్పి అని చెప్తుంటారు. అది పెద్దలు దాన్ని అశ్రద్ధ చేస్తూ అది మామూలు పెయినేలే, అది వేడి శాతం పెయిన్లే అని నెగ్లెక్ట్ చేస్తుంటారు. ఈ పిల్లలకి ప్రతి నెల ప పలానా టైంకి, ప్రతి నెల ఒకటో తారీఖు, ఉదాహరణ మీకు అర్థమయ్యే భాషలో ప్రతి నెల అంటే సైక్లికల్గా సైక్లికల్ అబ్డామినల్ పెయిన్ అంటారు. అంటే ప్రతి నెల అదే సమయానికి అదే డేట్లలో పెయిన్ వస్తూ ఉంటుంది. కానీ వాళ్ళకి డేట్ డేట్ అయితే వచ్చి ఉండదు. వాళ్ళు దీన్ని పెద్దవాళ్ళు దీన్ని మామూలు సాధారణ పెయిన్ కిందే కన్సిడర్ చేస్తూ ఉంటారు. కానీ ఒక పాసిబిలిటీ ఏంటంటే ఈ సైక్లికల్ పెయిన్కి డేట్ రాకుండా, పెద్ద మనిషి అయిందో లేదో తెలియకుండా పెయిన్ రావడానికి imperforate hymen అనే కండిషన్ ఒకటి ఉంటుంది. ఇంపర్ఫొరేటెడ్ hymen అంటే కన్నె పొర అంటారు కదా, ఆ కన్నె పొరకి రంధ్రం ఉండదు, హోల్ ఉండదు. సాధారణ కన్నె పొరకి హోల్ ఉంటుంది. డేట్ వచ్చినప్పుడు ఆ డేట్ అనేది, బ్లడ్ అనేది ఆ కన్నె ఆ హోల్ ద్వారా బయటకు వచ్చేస్తుంటుంది. కొంతమంది పిల్లల్లో డెవలప్మెంట్ జరిగి కడుపులో జరిగే డెవలప్మెంట్ సమయంలో దానికి ఈ ఈ హోల్ అనేది ఏర్పడదు. అట్లాంటప్పుడు ఆ హోల్ కన్నె పొర అనేది సీల్ అయిపోయి ఉంటుంది. సో వచ్చే బ్లడ్ అంతా ఆ వెజైనాలో కలెక్ట్ అయిపోతూ వస్తుంటుంది. ప్రతి నెల వచ్చే బ్లడ్ అంతా బయటకు వచ్చే ద్వారం ద్వారం ఉండదు కాబట్టి వచ్చే బ్లడ్ అంతా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కలెక్ట్ అవుతూ యోని మార్గం అనేది సైజు పెద్దది అయిపోతుంటుంది. యూట్రస్ అనేది, గర్భసంచి అనేది పైకి పొట్టలోకి పుష్ అయిపోతుంటుంది. అట్లాంటప్పుడు బయటికి డేట్ కనబడదు మనకు, కానీ పెయిన్ మాత్రం పిల్లలకి పెయిన్ వస్తూ ఉంటుంది. మీరు అట్లా అటువంటి సమయంలో gynecologist దగ్గర పోయి స్కాన్ చేయడం కానీ పరీక్ష చేయించుకోవడం వల్ల సింపుల్ చిన్న ప్రొసీజర్తో ఒక వన్ మినిట్ ప్రొ టూ మినిట్స్ ప్రొసీజర్తో మనం ఆ పెయిన్ అనేది రిలీవ్ చేసుకోవచ్చు పిల్లలకి. సో ఇలాంటి సమస్యలు ఏమున్నా కానీ మీరు మీ డాక్టర్ని, gynecologist ని కన్సల్ట్ కావండి. మరి ఏమన్నా వీడియోస్ కావాల్సి ఉన్నా కానీ మీరు నా కింద కామెంట్ చేస్తే నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.